విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్లో కేశినేని శ్వేత గడప గడపకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రజల నుంచి మనస్పందన వస్తుంది. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేశారని, మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ ఇంటి ముందున్న రోడ్డు కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు వేసిందే అని చెప్పారు. ఈ డివిజన్లో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి వేయని రోడ్లు కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ వేసి చూపించారన్నారమ్మ. జగన్మోహన్ రెడ్డి పాలనలో విజయవాడ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందిందని, ఈ ప్రాంత అభ్యర్థి షేక్ ఆసిఫ్ స్థానికుడు కాబట్టి ఆయనకు ఇక్కడ సమస్యలు అన్నీ తెలుసన్నారు. విజయవాడ కోసం పది సంవత్సరాల నుంచి నిస్వార్థంగా నిజాయితీగా విజయవాడ ప్రాంత ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి కేశినేని నాని అని చెప్పారు. విజయవాడ ప్రజలు అందరూ కేశినేని నాని ఎంపీగా గెలవాలని కోరుకుంటున్నానన్నారామె. పది సంవత్సరాల క్రితం విజయవాడ అరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. రెండు వేల పద్నాలుగులో కేశినేని నాని ఎంపీ అయ్యాక తాను పుట్టిన ప్రాంతానికి రుణం తీర్చుకోవాలని కంకణం కట్టుకున్నారని కేశినేని శ్వేత చెప్పారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తెలుసుకున్న ఏకైక వ్యక్తి కేశినేని నాని అన్నారు. ఈ ప్రాంతం మొత్తం ఎకనామిక్ కారిడార్ అవ్వాలని కేశినేని నాని సంకల్పం. ఫ్లైఓవర్, హాస్పిటల్, ఎయిర్పోర్ట్ ఇవన్నీ కూడా విజయవాడ కోసం కేశినేని నాని చేసిన అభివృద్ధి. గత ఐదు సంవత్సరాలుగా నితిన్ గడ్కరీని కన్విన్స్ చేస్తూనే ఉన్నారు. ఫైనల్ గా గ్రీన్ ఫీల్డ్ నాగపూర్ విజయవాడ ఫ్లైఓవర్ కూడా మంజూరై పనులు కూడా స్టార్ట్ చేశారు. ఈ ఫ్లైఓవర్ పూర్తయ్యేసరికి విజయవాడ ప్రాంతం ఒక ఎకనామిక్ కారిడార్ గా తయారవుతుంది. విజయవాడను ఒక ట్రేడ్ అండ్ బిజినెస్ సెంటర్ గా మారుస్తానని జగన్మోహన్ రెడ్డి ఒక హామీ ఇచ్చారని చెప్పారు. విజయవాడ ప్రాంత ప్రజలు బయట ప్రాంతాలకు ఉద్యోగాలకు వెళ్లకుండా ఇక్కడే ఎంప్లాయ్మెంట్ సిద్ధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పారని కేశినేని శ్వేత చెప్పారు.